Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎన్నికలు దగ్గరయ్యే కొద్దీ పూటకో సర్వే బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీలో జరిగే అసెంబ్లీ ఎన్నికలపై మరో సర్వే సంచలనం రేపుతుంది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరగనున్నాయి. వచ్చే నెల 13న జరిగే పోలింగ్లో ఓటర్లు తమ తీర్పును నిక్షిప్తం చేయనున్నారు. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో ఏపీలో పలు సర్వే సంస్థలు తాము చేసిన సర్వేలను ప్రస్తావిస్తున్నాయి. దేశంలోని ప్రముఖ సర్వే సంస్థలు 60% ఏపీలో అధికారంలో ఉన్న YCP గెలుస్తుందని చెప్పాయి. కానీ ఇండియా టుడే, సి ఓటర్ సంస్థ మాత్రం బీజేపీ, TDP, Janasena కూటమికి అనుకూలంగా ఉన్నట్లు చెప్పాయి. తాజాగా జాన్ లోక్పాల్ నిర్వహించిన సర్వే మాత్రం ఏపీలో కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. వీళ్ళు మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు ఈ సర్వే చేసినట్లు చెప్పుకొచ్చారు. శాంపుల్ సర్వే మాత్రం పేర్కొనలేదు. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే ఎన్డీఏ 118 నుండి 123 సీట్లు, వైఎస్ఆర్సీపీ 49 నుండి 54 సీట్లు, ఇండియా కూటమికి 2 నుంచి 5 సీట్లు, ఇతరులు 1 నుంచి 5 సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నట్టు ఈ సర్వే చెబుతుంది. ఇందులో న్యూట్రల్ ఓటర్లు దాదాపు 3 నుంచి 5% వరకు ఉండే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు బలమైన క్యాండిడేట్ చూసి ఓట్లు వేస్తారు. వాళ్ళను బట్టి రిజల్ట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. వారు ఎటువైపు మొగ్గు చూపితే అటువైపు గాలి మళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ సర్వేలో కాంగ్రెస్ పార్టీ 2 నుంచి 5 సీట్లు గెలుస్తుందని చెప్పారు. ఇప్పటి వరకు ఏ సర్వే సంస్థ కూడా కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఖాతా ఓపెన్ చేస్తుందని చెప్పలేదు. ఆ స్థానాలు, నియోజకవర్గాలు ఏంటో చెప్పలేదు. అటు ఇండిపెండెంట్లు 1 నుంచి 5 వరకు గెలుస్తుందని చెప్పుకొచ్చారు. మొత్తంగా ఈ సర్వేను చూసి TDP, Janasena, బీజేపీ శ్రేణుల్లో పండుగ వాతావరణం నెలకొంది. అటు న్యూస్ ఎక్స్ సర్వే ప్రకారం ఏపీలో ఎన్డీఏకు 18 ఎంపీ సీట్లు, YCP కి 7 ఎంపీ సీట్లు, తెలంగాణలో 8 కాంగ్రెస్ ఎంపీ సీట్లు, బీజేపీ 5, బీఆర్ఎస్ 3 ఎంపీ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.